నంద్యాల ప్రజా సమస్యల పరిష్కార వేదిక ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన ఫిర్యాదులు కూడా రీఓపెన్ అవుతున్నాయని సంబంధిత జిల్లా అధికారులు మనసుపెట్టి తెలివితో విధులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ప్రత్యేక ఓటర్ల నమోదు, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన దరఖాస్తుల స్వీకరణ, సాధారణ బదిలీలు తదితర అంశాలపై జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన దరఖాస్తులలో 41 ఫిర్యాదులు రీఓపెన్ అయ్యాయని, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన 84 దరఖాస్తుల్లో కూడా ఒక దరఖాస్తు రీఓపెన్ అయినప్పటికీ సంబంధిత జిల్లా అధికారులు నిర్లక్ష్యం వ్యవహరించడం సరికాదన్నారు. సంబంధిత అధికారులు జాబితా తనకు ఇవ్వాలని కలెక్టర్ డిఆర్టీఓ ఆదేశించారు. సంబంధిత ఆర్జీలపై అధికారులు మనసుపెట్టి తెలివితో విధులు నిర్వహించాలని ఆదేశించారు.
ఆర్డీఓ గారి దగ్గర.
ఆర్డీఓ కాడ నుంచి మళ్ళీ లెటర్ ఇక్కడ మొన్న ఇచ్చిపోయినాను మేడం, ఇవ్వమంటే ఇక్కడ ఇచ్చి.
ఆ!
ఉన్నారా? ఎవరి వాటా ఎవరు?
పంచుకున్నాం.
మరి ఇంకేంటి?
ఆయన.
భూమి మీద మీరు లేరు.
చేతగాక ఆయన కౌలుకి ఇచ్చినారు.
కౌలు వాళ్ళు చేయించుకోనివ్వట్లేదు.
చేయించుకోలేదు వాళ్ళు.
అట్లా కాదు. అంటే ఇప్పుడే వెంటనే ఇచ్చేస్తారని నేను చెప్పట్లేదు. దానికి ఒక కమిటీ ఉంటుంది. అసైన్మెంట్ కమిటీ. ఆ కమిటీ వేస్తారు. వేసినప్పుడు మీ అప్లికేషన్ కూడా కన్సిడర్ చేస్తారు. సరేనా?
ఏంటమ్మా? అది మీదా?
మా
మీకు ఇచ్చేసారు.
లేదు మేడం, పట్టుకుంటా.
ఎవరు మార్చుకున్నారమ్మా? డిస్ప్యూట్ రిజిస్టర్లో పెట్టమని అడుగుతున్నారు. ఎవరు మార్చేశారు? బలవంతంగా ఎలా రాయిస్తారు? నువ్వే కొడుక్కి రాసి ఇచ్చేసావు. సరేలే, సరే. ఇప్పుడేమో అన్నారు.